ఆనందభైరవి గుడికి వచ్చేసరికి దర్శన్ సమీర మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక ఆనంద ఉగ్రరూపంతో, ఏయ్ సమీర, ఈరోజు నిన్ను వదిలిపెట్టనే అంటూ త్రిశూలంతో సమీరాని పొడవబోతూ ఉంటే సమీర పరుగులు పెడుతూ ఉంటుంది. అలా చాలా దూరం పరిగెత్తిన తర్వాత మెట్ల మీద నుండి దొర్లుకుంటూ సమీర కింద పడిపోతుంది. ఇక అప్పుడు ఆనందభైరవి, నా కోడలికి జరిగిన అన్యాయానికి నిన్ను బలిదానం ఇస్తున్నాను అని త్రిశూలంతో పొడవబోతూ ఉంటే దర్శన్ వద్దమ్మా అంటూ ఆనందభైరవి కాళ్ళు పట్టుకుంటాడు. నేనేం చెప్పినా చేస్తావా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటే, చేస్తానమ్మా, నువ్వేం చెప్పినా నేను చేస్తాను, సమీరనేం చేయొద్దు అని దర్శన్ బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో ఆనందభైరవి శరణ్య మెడలో మరోసారి నువ్వు తాళి కట్టు అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. దాంతో దర్శన్ అలాగే అమ్మా కడతాను అని చెప్తూ ఉంటాడు. తర్వాత ఆనంద శరణ్య దగ్గరికి వచ్చి, అమ్మా శరణ్య, ఈరోజే దర్శన్కి నీకు మరోసారి పెళ్లి జరగబోతోంది అని అంటూ ఉంటే శరణ్య కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత ఆనందను ఆనంద అనన్యను శరణ్య కాళ్ళకి పారాణి పెట్టమని చెప్తూ ఉంటుంది. అనన్య శరణ్య కాలు పట్టుకొని పారాణి పెడుతూ ఉంటుంది. శరణ్య నుదుటన తిలకం దిద్ది ఆనందభైరవి శరణ్యని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటుంది. ఇక తర్వాత అనన్య కళ్ళ ముందే దర్శన్ శరణ్య మెడలో మళ్ళీ కా తాళి కడుతూ ఉంటాడు. ఆ విధంగా ఆనంద సమీర దర్శన్ల పెళ్ళి ఆపుతుంది. మళ్ళీ ఏం జరగబోతుందో తెలుసుకుందాం. దర్శన్ ఈసారైనా శరణ్యని ప్రేమగా చూసుకుంటాడా?